ఒక గొప్ప కృషి వలుడు, ప్రపంచ మేధావి, సాటి లేనటువంటి వ్యక్తి. అటువంటి ఒక గొప్ప మరి పుణ్యపురుషుని రోజున ఈరోజు ఏప్రిల్ 14న మరి మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా గొప్పనైనటువంటి ఆలోచన విధానం ఇది. మల్లెపాక వంశం అంటేనే ఇది నిజాయితీ నీతితోటి కూడుకునేటువంటి వంశం కాబట్టి మల్లెపాక వంశస్థులకు సహనం ఎక్కువ, నిజాయితీ ఎక్కువ. మరి వాళ్ళకున్నటువంటి ఆడంబరాలు ఎప్పుడు కూడా చూపెట్టరు. నిరాడంబరంగా జీవితాన్ని గడిపినటువంటి మన యొక్క వంశము చాలా ప్రసిద్ధి చెందినటువంటిది. నేను ఎక్కడ చూసినా కానీ మల్లెపాక అనేటువంటి పేరు దొరికితే చాలు వాస్తవంగా నేను ఆరాధిస్తూ ఉంటా. మల్లెపాక అంటే ఏ ఊరు తమ్ముడు, లేదు చెల్లి ఏ ఊరు నీది, ఎవరు మీ నాన్నెవరు, ఎక్కడ ఏ మండలం, ఏ జిల్లా, ఇదంతా కూడా. కాబట్టి నాకు ఎప్పుడైనా తారసపడ్డప్పుడు ఏం చదువుతున్నావు ఏంది ఇదంతా కూడా కొంచెం నేను ఆరాధీసి వాళ్ళ పేరు కూడా నోట్ చేసుకున్నటువంటి పరిస్థితి నాకు ఎక్కువగా నేను లైక్ చేస్తుంటాను ఇటువంటి దాన్ని. మరి ఎక్కువ మనకు మళ్ళీ ఈ తుంగతుర్తి చుట్టుపక్కల గ్రామాల్లోనే మన మల్లెపాక వంశం అనేది ఎక్కువగా పురుడు పోసుకున్నటువంటి సందర్భం. ఇవరిదాకా మనం చెప్పుకున్నట్టుగా మల్లెపాక అనేటువంటి వంశం ఇక్కడ నుండి డెవలప్ అయ్యి దశ దిశలు ఇవాళ మహబూబాబాద్ జిల్లా కానీ, ఇవాళ వరంగల్ కానీ, తర్వాత అటుపోతే మచిలీపట్నం కానీ, అటుపోతే నందిగామ కానీ, ఆంధ్ర కానీ, తర్వాత ఇంకా మనకు అటుపోతే నిజామాబాద్లో అక్కడ కొన్ని ప్రాంతాలు కూడా ఉన్నవి. సో ఇట్లా స్ప్రెడ్ అయినటువంటి సందర్భం. కాబట్టి మన మహానుభావులు, మన తాతగారులు, మన యోధులు వాళ్ళు వీళ్ళందరూ కూడా ఎక్కడ వాళ్ళకి అవకాశం ఉంటే అక్కడ మన యొక్క వంశాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. మన యొక్క వంశాన్ని అక్కడ వాళ్ళు నాటడం జరిగింది. కాబట్టి ఆ ప్రాంతానికి ఒక ప్రాశస్త్యం అనేది మనకు కనిపిస్తుంది. ఎక్కడైతే వాళ్ళు సెటిల్ అయ్యారో, అంటే వలస పోవచ్చు, లేకపోతే ఇంకేమైనా వాళ్ళు బ్రతకడానికి పోవచ్చు, లేకపోతే ఇంకేమైనా దానికి ఆడపిల్లల కోసం ఇక అట్లే వెళ్ళిపోయి అక్కడనే స్థిరపడినటువంటి వాళ్ళు ఉండొచ్చు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మన వాళ్ళందరినీ కూడా మల్లెపాక అనేటువంటి పేరు కనుక కనిపిస్తే అరే మనం మనోడే కదా అనేటువంటి ఒక ఆత్మీయతను పెంపొందించేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి మరి మీ ముఖ్యంగా తమ్ముళ్ళకి అందరికీ కూడా, సాయిబాబాకు ముఖ్యంగా ఇక్కడ మన నాయకుడు మరి ఉన్నాడు కాబట్టి వీళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. మిత్రులారా, ఇప్పుడు మనము దీనిని డెవలప్ చేసుకోవాలంటే వాస్తవంగా ఇది ఒక మంచి ప్రోగ్రాం, చాలా అద్భుతమైనటువంటి ప్రోగ్రాం. మనము సాధక బాధకాలలో పాలుపంచుకోవడము, తర్వాత మనకున్నటువంటి ఆనందోత్సవాల్లో కూడా పాలుపంచుకోవడము, మనకు పెళ్ళిళ్ళలో కానీ పేరంటాల్లో కానీ, తర్వాత ఇంకా మనకు అనేక కార్యక్రమాలు కానీ, పుట్టినరోజులలో కానీ, ఇటువంటి కార్యక్రమాలే కాకుండా ఈ దాకా మల్లెపాక రవికుమారు టీచరు సార్ చెప్పినట్టుగా విషాదకరమైనటువంటి సందర్భాల్లో మనం ఎక్కువగా కలవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే విషాదకరమైన సందర్భాలంటే ఇక ఆ వ్యక్తి మనకు దొరకడిగా.
ఎందుకంటే అది చివరి రోజు కాబట్టి ఆ చివరి రోజున కనీసం అరే మన తాతో లేకపోతే మన మల్లెపాక వంశస్థుడు ఎవరో ఒకరు చనిపోయారు కదా, ఆ ప్రాంతానికి పోదామి, సందర్శిద్దామి, మనము కలుదామి, అక్కడ ఉన్నటువంటి మన వాళ్ళను కొంత ఓదార్చుదామి అనేటువంటి ఒక భావనను మనం క్రియేట్ చేయవలసిన అవసరం ఉంటుంది. సరే, ఒక్కోసారి మాకు వీలు పడకపోవచ్చు, కానీ ఎక్కువగా మల్లెపాక అనిల్ బాబాయ్ మరి తిరుగుతూ ఉంటాడు, మరి బాబాయ్ సుడిగాలి పర్యటనలు ఎక్కువగా చేస్తూ ఉంటాడు. కాబట్టి అటువంటి వాళ్ళు అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఇంకా మన సాయిబాబా లాంటి వాళ్ళు, తర్వాత మిగిలినటువంటి అన్న వెంకన్న లాంటి వాళ్ళు, యాదన్న లాంటి వాళ్ళు, వాళ్ళు వీళ్ళందరూ కూడా, రవి లాంటి వాళ్ళు ఎక్కడ ఉన్నా మీరు అందుబాటులో ఉన్నటువంటి ఆ ప్రాంతాలకు మీరు వెళ్ళండి. మాకు అందుబాటులో ఉంటే మేము వస్తాం. అక్కడ మీకు పోవడానికి వెళ్ళడానికి కావాల్సినటువంటి ఖర్చులు, సహాయ సహకారాలు ఏవైతే ఉన్నాయో తప్పనిసరిగా మా నుండి మీకు మేము ఎల్లవేళలా అందిస్తాము. ఎందుకంటే దీన్ని మీరు ఫౌండేషన్ స్థాపించారు కాబట్టి దీన్ని వెనకపోవాల్సిన అవసరం లేదు. ఈ స్థాపించినటువంటి ఫౌండేషన్ ఇంకా మనం బలంగా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం అనుకున్నటువంటి 100 రూపాయలు, 200 రూపాయలు అనేది it doesn't a matter, ఇది మనకు పెద్ద సమస్య కాదు. కాబట్టి 100, 200లోనే మనకు ఎంతో గొప్ప ఆనందం ఉంటుంది. కాబట్టి మన వంశానికి మనం ఖర్చు పెడుతున్నాము, అరే మన వాళ్ళకు ఖర్చు పెడుతున్నాం అన్నటువంటి ఒక ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి సంవత్సరం చందాగా ఇట్లా మనం నెల నెల ఇవ్వమంటే కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉండొచ్చు. నా అభిప్రాయం ఏంటంటే సంవత్సరం చందాగా ఒక 1000 రూపాయలు, లేకపోతే సంవత్సరం చందా నెలకు 100 చొప్పున ఇచ్చినా 1200 రూపాయలు. సో 1200 రూపాయలు కనుక మనం సంవత్సరం పేరు మీద మన వంశవృక్షాన్ని కనుక మనం ఇచ్చినట్లయితే, ఈ ఫౌండేషన్కి ఇచ్చినట్లయితే, వీళ్ళు అనేక కార్యక్రమాలు చేస్తున్నారు తమ్ముళ్ళు. పాపం నేను కూడా కొన్ని సందర్భాలు అసలు సాయం చేయలేని పరిస్థితిలో ఉన్నా. వీళ్ళు ప్రోగ్రామ్స్ చూస్తూ ఉంటాను, నేను అప్పుడప్పుడు సిగ్గుపడుతూ ఉంటాను, ఏమో నేను ఒక 500 పంపనైతే, అరే ఒక 1000 రూపాయలు పంపనైతే, 200 పంపనైతే అనే పరిస్థితి. నా పరిస్థితి కూడా అట్నే ఉంటుంది ఒక్కోసారి. ఎందుకంటే నాది మూమెంట్స్ నాయి ఎక్కువగా ఈ ఆర్గనైజేషన్ పరంగా తిరుగుతూ ఉంటాం కాబట్టి ఖర్చు అవుతూ ఉంటవి. కాబట్టి అటువంటి సిచ్యువేషన్లో కూడా తమ్ముళ్ళు దీన్ని డ్రాగ్ చేస్తూ పొడిగించుకుంటూ ముందు తీసుకుపోతూ మరి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్ళకి సహాయం చేయడము, చనిపోయినటువంటి వాళ్ళకు వాళ్ళ యొక్క అంత్యక్రియలకు ఖర్చులు ఇవ్వడము, తర్వాత వాళ్ళకు రైస్ బ్యాగ్ ఇవ్వడము, తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి సామాన్లు ఇవ్వడము, ఇటువంటి చాలా అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్ ఇది. ఎందుకంటే మనం అందరం కూడా సరే అంత ఇంత మనం ఉండొచ్చేమో, కానీ మరి లేని వాళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పుడు మన దాంట్లో కూడా కొంతమంది బీద వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది పాపం ఓకే మరి అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఉండొచ్చు కదా. కాబట్టి వాళ్ళకి ఏం చేద్దాం మరి? మరి వాళ్ళకు చేయూతను ఎట్లా మనం కల్పించాలి? కనీసం ఆ రోజు ఒక 200 మంది వస్తే అంత్యక్రియలకు 200 మందికి భోజనాలను సమకూర్చేటటువంటి పరిస్థితి ఉండాలి కదా. వాళ్ళ ఇంట్లో ఉండకపోవచ్చు కదా. కాబట్టి మనం అంత ధనవంతులం కాదు కదా. కాబట్టి ఇటువంటి పరిస్థితిని మనం ఓవర్కమ్ చేయాలి. ఓవర్కమ్ అంటే మనం అధిగమించాలి. అధిగమించాలంటే ఫౌండేషన్ దగ్గర కనీసము ట్రెజర్ ఉండాలి, కొంత సంపద ఉండాలి, ధనం ఉండాలి. కాబట్టి ఈ ఫౌండేషన్ బలోపేతం చేస్తే కమిటీ ఉంటుంది. కాబట్టి కమిటీ నిర్ణయం మేరకు వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి వాళ్ళకు ఒక 20,000, ఒక 50,000 ఆ ఖర్చు ఎంతైతే వస్తుందో ఆ ఖర్చును సమకూర్చేటువంటి బాధ్యతను వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి దయచేసి మిత్రులారా, మనం ఒక 250 మంది ఉంటాం కాబట్టి ఈ గ్రూపులో, అంటే మన ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ ఇది ఏది మనకు నంబర్, ఈ number it may be the increased in our further. కాబట్టి అది బై నెక్స్ట్ ఇయర్కు ఇంకొక 100 ప్లస్ అయిపోయి 350 కావచ్చు, 400 కావచ్చు, 500 కావచ్చు. కాబట్టి ఏది ఏమైనా కానీ each and every one and who is in our WhatsApp group, they should give at least 1200 rupees per annum. కనీసం వాళ్ళు